హాయ్ ఫ్రెండ్స్, ఉగాది రోజు శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంట్లోనే పూజ చేశానండి. ఇంట్లో నేను ఈరోజు దేవునికి నైవేద్యం ఏం పెట్టాను చూడండి. అరటిపళ్ళు, వడపప్పు, చలివిడి, బెల్లం, ఉగాది పచ్చడి అండి. ఇవాళ ఉగాది పండగ కదండి, ఈరోజు ఉగాది పచ్చడి చేశాను. గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాము. ఇంకా అయిపోయింది పూజ, గుడికి వెళ్తున్నామండి.
వెళ్ళండి.
మా చిన్నమ్మాయి అండి, మా చిన్న పెద్ద పిల్ల, మా భావన్ గాయత్రి, మా మేనగోళ్ళు ఇద్దరండి. వాళ్ళిద్దరు వెళ్తున్నామండి. పిల్లల్ని తీసుకుని వెళ్తున్నాం గుడికి. నేను అక్కడ మెయిన్ రోడ్డు మీద ఉంటుందండి ఆంజనేయ గుడి, పక్కనేనండి. అక్కడ మళ్ళీ అక్కడేనండి అది. చూడండి, మేము చిన్నప్పుడు తెగ ఆడుకున్నామండి ఇక్కడ. మేము లోపలికి వెళ్తున్నాము. లోపల ఎంట్రింగ్ అండి గుడిది. బాగుంటుందండి గుడి, చాలా బాగుంటుంది గుడి. మేము చిన్నప్పుడు తెగ ఆడుకున్నామండి. ఈ గుడికి వచ్చినప్పుడల్లా మా చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. మా అక్క నేను తెగ కొట్టుకొని తెగ ఆడుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరం పైన డాబా ఎక్కి ఆడుకు. విగ్రహం ఎవరు అనుకున్నారు? ఈ గుడి కట్టించిన ఆయన విగ్రహం అండి అది. ఏదో పేరు ఉంటుందండి, తెలియదు నాకు, రాసి ఉంటది, చదవలేను నేను.
ఫుల్ చిన్న వీడియో చాలు.
చూడండి ఎంత బాగుందో చుట్టుపక్కల అండి అది. చాలా విశాలంగా ఉంటది ఇక్కడ, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఆ విషయం కూడా అండి. లోపల టెంపుల్ బాగుంటుంది. చూడండి, తినేసాము, ప్రసాదం ఇచ్చేసారు, మేము తినేస్తున్నాము. ఫాస్ట్ ఫాస్ట్ తినేస్తున్నాం. అసలు టిఫిన్ కూడా లేవు కదా, ఆకలి వేసేస్తుంది అంత ఫాస్ట్ తిన్న ప్రసాదం. అంతే, బాయ్.